హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? Welcome to my channel. ఈరోజు మన వీడియోలో పిండిని రెండుసార్లు కలిపే పని లేకుండా ఒకేసారి కలిపిన పిండితోని sarvapindi మరియు chekkagarelu ఏ విధంగా తయారు చేయాలో తెలుసుకుందాం. sarvapindi తెలంగాణలో ఈ పిండి వంటకానికి ఉన్న క్రేజ్ అంతా ఇంత కాదు. కామన్ మ్యాన్ పిజ్జాగా చెప్పుకునే ఈ వంటకాన్ని సింపుల్గా ఏ విధంగా తయారు చేయాలో తెలుసుకుందాం. ఇందుకోసం ముందుగా ఒక కప్పు శనగపప్పును ఒక గంట పాటు నానబెట్టుకోవాలి. మిక్సీ జార్లోకి పదిహేను పచ్చిమిరపకాయలు, అల్లం వెల్లుల్లి, కొద్దిగా జీలకర్రని వేసి గ్రైండ్ చేసుకోవాలి. పిండి కలపటం కోసం లోతుగా ఉన్న గిన్నెను తీసుకొని గిన్నెలోకి రెండు కేజీల బియ్యం పిండిని తీసుకోవాలి. బియ్యం పిండిలోకి వన్ కప్ కరివేపాకు, వన్ కప్ నానబెట్టిన శనగపప్పు, మిక్సీ పట్టిన పచ్చిమిర్చి, అల్లం వెల్లుల్లి పేస్టు, టేస్ట్కి తగినంత సాల్ట్ని యాడ్ చేసుకోవాలి. ఇంగ్రీడియంట్స్ అన్నీ కలిసేలా ఒకసారి మిక్స్ చేసుకోవాలి. తర్వాత అందులో తగినన్ని వాటర్ని కొంచెం కొంచెంగా యాడ్ చేసుకుంటూ పూరి పిండి మాదిరిగా పిండిని గట్టిగా కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఖచ్చితంగా అడుగు మందం ఉన్న ప్యాన్ని తీసుకొని లోపల అన్ని వైపులా ఆయిల్ అప్లై చేసుకోవాలి. ఇలా చేయటం ద్వారా పిండి అనేది ప్యాన్కి అతుక్కుపోకుండా ఉంటుంది. తర్వాత కొద్దిగా పిండి ముద్దను తీసుకొని ప్యాన్లో అన్ని వైపులా సమానంగా చేతితో పిండిని గుండ్రంగా పల్చగా వచ్చేటట్లు స్ప్రెడ్ చేయాలి. మరీ పల్చగా కాకుండా ఊతప్పంలో సగం మందంగా ఉండేటట్లు చూసుకోవాలి. తర్వాత స్ప్రెడ్ చేసుకున్న రొట్టెలో మధ్యలో అక్కడక్కడ వేలితో చిన్న చిన్న రంధ్రాలు చేసుకోవాలి. తర్వాత నూనెను రంధ్రాల్లో పోసుకొనైనా పిండిని ఉడికించుకోవచ్చు. లేదా ఈ విధంగా పిండి మునిగేంత వరకు నూనెను పోసుకొని స్టవ్ ఆన్ చేసి ప్యాన్ను స్టవ్ మీద ఉంచి మూత పెట్టి మంటను లో ఫ్లేమ్లో ఉంచి పది నిమిషాల నుంచి ఇరవై నిమిషాల పాటు కాలనివ్వాలి. అంటే సర్వపిండిని క్రిస్పీగా మారేంత వరకు కాల్చుకోవాలి. ఆలోపు మరో మూకుడు ఉంటే ఇంకో సర్వప్పను ప్రిపేర్ చేయొచ్చు. ఇక పది నుంచి ఇరవై నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే అంతే, ఎంతో టేస్టీగా క్రిస్పీగా ఉండే sarvapindi మీ ముందు ఉంటుంది. సర్వపిండిని tepalachekka అని కూడా పిలుస్తారు. మనకి ఎన్ని టెపాల chekkalu కావాలో అన్నింటినీ కూడా పిండితోని చేసి మిగిలిన పిండితోని chekkagarelu చేసుకోవాలి. మిగిలిన పిండితోని chekkagarelu ఏ విధంగా తయారు చేయాలో తెలుసుకుందాం. టెపాల chekkalu చేయగా మిగిలిన పిండిని ఈ విధంగా రౌండ్ బాల్స్ లాగా చేసుకోవాలి. chekkagarelu ఒత్తే మిషన్కి పైన కింద కవర్ పెట్టుకొని చేసిన రౌండ్ బాల్స్ని ఒక్కొక్కటి తీసుకొని ఆయిల్లో ముంచుకొని బాల్స్ని ఒత్తుకోవాలి. అన్నింటినీ ఇదే విధంగా ఒత్తుకొని పక్కన పెట్టుకోవాలి. స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని తగినంత ఆయిల్ వేసి హీట్ చేసుకోవాలి. నేను పెద్ద కళాయిలో ఆయిల్ పోసుకొని హీట్ చేసుకున్నాను. ఆయిల్ హీట్ అయిన తర్వాత ప్రెస్ చేసుకున్న చెక్కగారెలన్నింటినీ ఆయిల్లో వేసుకొని సగం వరకు ఫ్రై అయిన తర్వాత బయటకు తీసి మిగిలిన ప్రెస్ చేసిన చెక్కగారెలను వేసుకొని సగం ఫ్రై అయిన తర్వాత ముందు సగం ఫ్రై చేసిన చెక్కగారెలను కూడా ఆయిల్లో వేసుకొని క్రిస్పీగా అయిన తర్వాత ఆయిల్లో నుంచి బయటకు తీయాలి. మిగిలిన ప్రెస్ చేసిన చెక్కగారెలన్నింటినీ ఇదే విధంగా ఆయిల్లో వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఆయిల్లో నుంచి బయటకు తీస్తే ఎంతో టేస్టీ క్రిస్పీ క్రిస్పీ chekkagarelu రెడీ. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching.